హలో వ్యూవర్స్, అందరికీ నా యొక్క నమస్కారము. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక చర్చ, అమెరికా అధ్యక్షునిగా డొనాల్డ్ జే ట్రంప్ ఎన్నికైన తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతుంది. అక్కడ వారు అధ్యక్షులుగా ఎన్నికైన తర్వాత ఎన్నో కఠినమైన నిర్ణయాలను తీసుకుంటూ అటు అమెరికాను గోల్డెన్ ఏజ్లో నేను ఉంచుతాను అని ప్రమాణ స్వీకారం తర్వాత చేసిన స్పీచ్లో అతను చెప్పుకోవచ్చాడు. అదే అనుగుణంగా అతను దాదాపు వంద ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ పైన కూడా సంతకం చేశారు. అయితే ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ అంటే ఏమిటి అనేది మనం ప్రశ్నించుకుంటే, ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అనేది అమెరికన్ ప్రెసిడెంట్ చేసే నియమాన్ని మనం ఎగ్జిక్యూటివ్ ఆర్డర్గా అంటాము. దీని చట్టబద్ధత కన్ఫర్మేషన్ అనేది కూడా ఉంటుంది. ఇది కన్ఫర్మేషన్ కొరకు కాంగ్రెస్కు తీసుకువెళ్ళడం జరుగుతుంది. అయితే ఈ ఈ రకంగా కఠిన వైఖరి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ తీసుకురావడం ఆ దేశానికి కూడా సరి అయింది కాదు. అదే రకంగా ట్రంప్ బాధ్యతలు తీసుకున్న తర్వాత ప్రపంచ ఆరోగ్య సంస్థ నుండి కూడా అమెరికా వైదొలుగుతుంది అని ప్రకటించారు. ఆ విధంగా ప్రకటించినందున ప్రపంచవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది. అదే రకంగా ట్రంప్ వలసదారులకు ఎవరైతే ఇల్లీగల్గా అమెరికాలో ప్రవేశించి వలసలుగా ఉంటున్నారో వారిని కూడా నేను డిపోర్ట్ చేస్తాను, మళ్ళీ వారి వారి దేశాలకు పంపిస్తాను అని కూడా హెచ్చరికలు చేస్తూ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అయితే మరి ఒక ముఖ్యమైన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఏం చెప్తుంది అంటే, జన్మతా వచ్చే అమెరికన్ సిటిజన్షిప్ను కూడా రద్దు చేస్తూ అతను ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఇచ్చాడు. ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ వల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న అక్కడి ప్రజలు, ముఖ్యంగా శర శరణార్థులు కావచ్చు, ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ కావచ్చు, భయాందోళనలో ఉంటున్నారు అని చెప్పడంలో సందేహం లేదు. అయితే ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ వల్ల దీన్ని ఏ రకంగా ఎన్నుకో ఎదుర్కోవాలి అనే ఉద్దేశంతో అక్కడ పలు ప్రజాహిత సంస్థలు, ప్రజా సంఘాలు, అదే రకంగా ఇతర సంస్థలు దాన్ని ఛాలెంజ్ చేస్తూ లా సూట్స్ కూడా వేయడం జరిగింది. అమెరికా అంటేనే వలసల దేశం. ఇప్పుడు ఏదైతే మన అధ్యక్షుడిగా ట్రంప్ ఉన్నారో వారి తాత ముత్తాతలు కూడా ఒకప్పుడు యూరప్ నుంచి వలస వెళ్ళిన వారే. ఆ రకంగా వెళ్ళిన తర్వాత కూడా వారు ఇప్పుడు మేము బయట వ్యక్తులను రానివ్వము అంటే అది న్యాయ సూత్రాలకు కూడా వ్యతిరేకము. అయితే ట్రంప్ చెప్పినట్టు ఎవరైతే లీగల్గా ఎంటర్ అవుతారో వారికి ప్రాబ్లం లేదు, బట్ ఇల్లీగల్గా ఎంటర్ అయితే ఉన్నారో వారు కంపల్సరీగా వెళ్ళిపోవాలని చెప్పడం కూడా సరి అయినది కాదు. అంతర్జాతీయ చట్టాల్లో ప్రకారంగా మనం చూసే Universal Declaration of Human Rights document nineteen forty ఎయిట్లు, దాంట్లో అమెరికా కూడా ఒక సభ్య దేశము. దాన్ని దాని ప్రకారంగా కూడా వలసదారులకు కూడా మినిమం ప్రిన్సిపల్స్ ఆఫ్ నోటీస్ ఇచ్చి డిపోర్ట్ చేయడం ఉంటుంది. కానీ ఏకపక్షంగా మేము పంపిస్తాము, మీ దేశాలకు పంపిస్తాము అని భయపెట్టడం సరి అనేటువంటి చర్య కాదు అని చాలామంది అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఎందుకంటే అమెరికా అనేది ఒక రకంగా డాలర్ డ్రీమ్స్ ఉండవచ్చు, బట్ అక్కడ అది ప్రపంచంలో అతిపెద్ద పెద్ద ప్రజా ప్రజాస్వామ్య దేశం. ఆ దేశంలోనే ఒక రకంగా వివక్షకు గురి చేస్తాము అంటే ఇది కుదరని వ్యవహారము. అదే రకంగా అక్కడ ఉన్న న్యాయస్థానాలు కూడా ఈ ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ను ఏదైతే ట్రంప్ గారు ఇచ్చారో ఆర్డర్స్ను దాన్ని క్వాష్ చేసే అవకాశం కూడా ఉంది. దాని ఇప్పటికే చాలా సూట్స్ అమెరికన్ కోర్ట్స్లో కోర్ట్స్లో న్యాయస్థానాల్లో వాద్యాలు దాఖలు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా అమెరికా ముందుగా ఏంటంటే కఠినంగా ఉంటే ఉండవచ్చు, కానీ కానీ దాన్ని పర్యవసనాలు ఆ దేశంపైనే ఉంటాయని గమనించి వా ప్రతి ఒక్కరికి కూడా బేసిక్ రైట్స్ అనేది ఏదైతే మనము మనకు ఉన్నాయో వాటిని గౌరవిస్తూ ఆర్డర్స్ చేసి చేస్తే, రెగ్యులేట్ చేస్తే బాగుంటుంది. కానీ ఏకపక్షంగా నిర్ణయాలతోని ప్రజలను ఇబ్బంది పెట్టడం సరి అయినటువంటిది కాదు అని ప్రపంచవ్యాప్తంగా మేధావులు తమ అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఇది నిజం. ఎప్పుడైతే అమెరికా అతి పెద్ద పెద్ద ప్రజాస్వామ్య దేశం అని అనబడుతుందో, ఆ దేశంలో ప్రపంచవ్యాప్తంగా అక్కడ వెళ్ళే అవకాశం ఉంటుంది, ఉండాలి కూడా. చట్టపరంగా వారు చేయాలి. కానీ ఏకపక్ష నిర్ణయాలు చేస్తూ ప్ర ప్రజలను, అక్కడ ఉన్న శరణార్థులను, ఇతరులను భయపెట్టడం సరైనటువంటిది పద్ధతి కాదు అని నేను కూడా భావిస్తున్నాను. అదే రకంగా డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అనేది అక్కడ అమెరికాలో ప్రారంభమైంది. ఆ ప్రకారంగానే వాళ్ళు చెయ్యాలి. ఏదో సైనికులు వస్తారు, ఇమ్మిగ్రేషన్ ఆఫీషియల్స్ వస్తారు, అరెస్ట్ చేస్తారు, పంపిస్తారు, దేశానికి పంపిస్తారు అనేది చెప్పడం సరి అయినటువంటి కాదు. అక్కడ న్యాయస్థానంలో విచారణ జరిపిన తర్వాతనే ఎవరైతే ఇల్లీగల్గా ఉన్నారో వారిని వారిపైన డిపోర్టేషన్స్ లాంటివి చేస్తే బాగుంటుంది అని అను ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. కాబట్టి తొందరపాటు చర్యలు తీసుకోకుండా అమెరికా యొక్క ప్రజాస్వామ్య విలువలను, రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ ఈ యొక్క వాటిని అమలు చేయాలి అని కోరుకుంటున్నాను. Thank you for hearing my this small lecture.